నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము.
ఉమ్. ఉమ్.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
సరిపోతుంది. ఒకసారి ఈ మాటలు మనం ఆలోచిస్తే, నేను దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాను అనడానికి నేను చేసే పని, నేను దేవుని దగ్గరికి వచ్చి నేను ఆలోచించవలసిన పని ఏంటనంటే, నా బుద్ధిని నేను ఆధారం చేసుకోక దేవునికి నా అన్ని విషయాల్లో నా ప్రవర్తన యొక్క అధికారాన్ని ఆయనకి అప్పగించడం. నా బుద్ధిని నేను ఆధారం చేసుకోక దేవుని ఆలోచనకి, ఉద్దేశానికి నా ప్రవర్తన అంతటినీ కూడా అప్పగించుకోవడం. మేము వేరే దేవుని పని మీద వెళ్ళేటప్పుడు నాతో పాటు బుచ్చన్న మేము వెళ్తాం. వెళ్ళేటప్పుడు అన్న కొన్ని విషయాలు నాకు చెప్తా ఉంటారు. చెప్తా ఉండేటప్పుడు ఆయన నాకు ఒక వ్యక్తి గురించి కొన్ని విషయాలు చెప్పారు. ఏంటనంటే, ఆయన చాలా తెలివైనోడు అన్న, చాలా విషయాల్లో అతడు ఖచ్చితంగా కనుక ప్రయత్నం చేస్తే చాలా ఉన్నత పొజిషన్లోకి వెళ్ళిపోతాడు. కానీ దేవుని ఉద్దేశం తనలో ఉందని తెలిసి అన్నీ వదిలేసి చాలా సాధారణమైన పని చేసుకుంటున్నాడు. నేను ఒకసారి వెళ్ళి ఆయన కలిసి, అన్న నువ్వు ఎన్నో చేయగలవు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే, నాకు ఇక్కడ దొరికిన సంతృప్తి ఇంకెందులోనూ దొరకలేదు, అందుకే ఈ పని చేస్తున్నాను అంటున్నాడు. ఆ వ్యక్తికి అతను చేయగలిగిన సామర్థ్యానికి ఎంత చేయగలడు అని అంటే, ఖచ్చితంగా ఏదో ఉన్నత పదవి ఖచ్చితంగా పొందుకోగలడు, మంచి ఉన్నత ఉద్యోగం పొందుకొని ఉన్నత స్థాయికి వెళ్ళిపోగలడు. కానీ దేవుని ప్రణాళిక నా జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే నేను దేవునికి అందుబాటులో ఉండాలి, దేవునికి దగ్గరగా జీవించాలి, దేవుని చేస్తున్న పనుల్లో నేను భాగస్థుడై ఉండాలి అని ఆయన అనుకున్నాడు. నా స్వబుద్ధి నాకేం చెప్తుంది అని అంటే, అరే బాబు నీకు ఈ టాలెంట్ ఉంది, నువ్వు పైకి వెళ్ళిపోగలవు, నీకు ఈ సామర్థ్యం ఉంది, నువ్వు ఇలా వెళ్ళిపోగలవు, ఎలా చేయగలవు, నీకు చాలా తలాంతులు ఉండొచ్చు, చాలా బలాలు ఉండొచ్చు, కానీ వాటన్నిటితో నీవు దేవుని ఉద్దేశాల నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటావు. చాలామంది ఏమనుకుంటారంటే, మా పిల్లలు చాలా ఉన్నతమైన కంట్రీలో ఉన్నారండి అని చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ పదం నేను ఎందుకు వాడుతున్నానంటే, పై పైకి ఎత్తైన ప్రదేశాలకి, ఉన్నత ప్రదేశానికి వెళ్ళేటప్పుడు మా వాడు ఇంతగా అభివృద్ధి పొందారంటే దేవునికి దగ్గరగా వెళ్ళిపోయాడు అనుకుంటాం. కానీ పైకి వెళ్తున్న కొద్దీ దేవునికి చాలా దూరంగా వెళ్ళిపోతున్నట్టు మనం ఆలోచించాలి. అందుకే మన బుద్ధి మనకు చెప్తున్న పద్ధతుల్లో నడవడానికి కానీ, మన బుద్ధి మనల్ని నడిపిస్తున్న పద్ధతుల్లో మనం నడవడానికి ప్రయత్నం చేస్తే దేవునికి దూరంగా వెళ్ళిపోతాం. చాలా అభివృద్ధి పొందాడని ఆలోచిస్తున్న మనం వారు దేవునిలో దగ్గరగా ఉన్నారా లేదా అనేది కూడా ఈరోజు ఆలోచించండి. చాలా అభివృద్ధి పొందు పొందాం అనుకుంటున్న మనం వారు దేవునితో సంబంధం కలిగి ఉన్నారా లేదా అని కూడా ఈరోజు ఆలోచించండి. నీ విశ్వాసం సద్గుణం నీలో చేయాలి అని అంటే మన జీవితంలో చేస్తున్న ప్రతి ఒక్క క్రియ కూడా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేదిగా మారాలి. మొదటిది మన హృదయం దేవునికి ఇవ్వాలి. రెండోది మన బుద్ధి అంతా కూడా దేవునిలో ఉపయోగపడడానికి ఉపయోగపడాలి.